మళ్ళా పాట మొదలు పెట్టినా, ఊరు గుర్తుకు వచ్చేనా, ఉద్యమ పాట యాదికొచ్చేనా, పల్లె యాదికొచ్చేనా, మళ్ళా పాట మొదలు పెట్టినా, ఊరు గుర్తుకు వచ్చేనా, ఉద్యమ పాట యాదికొచ్చేనా, గోసి గొంగ అన్న యాదికొచ్చెనా, పల్లె కన్నీరంటూ గోస చెప్పిన గోరేటి గుర్తుకు వచ్చెనా, రాగాల దండ వడ్ల కొండ పాటలెన్నో యాదికొచ్చెనా, మట్టి తల్లిని నమ్ముకున్న మిట్ట పెళ్లి యాదికొచ్చెనా, పల్లె యాదికొచ్చెనా, మల్ల పాట మొదలు పెట్టినా, ఎట్లున్నవే పల్లె అన్న నేర్నాల గుర్తుకు వచ్చెనా, కోటొక్క దేవుళ్ళకు రాగాలు తీసిన రామక్క యాదొచ్చెనా, అమ్మా నన్ను అమ్మకని పాడిన అశ్విని గుర్తొచ్చనా, కమ్మనైన అమ్మ పాట అన్న ముప్పు నరేసు యాదొచ్చనా, పల్లె యాదికొచ్చనా, మల్ల పాట మొదలు పెట్టినా, పల్లె యాదికొచ్చనా, మల్ల పాట మొదలు పెట్టినా, ఊరు గుర్తుకు వచ్చనా, ఉద్యమ పాట యాదికొచ్చనా.
ఫస్ట్ దశాబ్దము లేదా 10 సంవత్సరాలు అవుతుంది మన తెలంగాణ సాధించుకొని. 2000 సంవత్సరం నుంచి, ముఖ్యంగా 2001 సంవత్సరం నుంచి ఉద్యమం ఉధృతంగా స్టార్ట్ అయిపోయి ఎంతోమంది త్యాగంతో, ఎంతోమంది పోరాట పటిమతోటి, ఎంతోమంది కొట్లాడితే, సబ్బండ వర్ణాలు కొట్లాడితే వచ్చిన మన తెలంగాణ సంతోషంగా చక్కగా ఒక దశాబ్దాన్ని పూరించుకున్న సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు. జై తెలంగాణ, జై తెలంగాణ.
అయింది. ఈ 10 సంవత్సరాల్లో ప్రతి హాస్పిటల్ 30 బెడెడ్, 100 బెడెడ్ అయింది. 100 బెడెడ్ మెడికల్ కాలేజ్ అయింది. చాలా పబ్లిక్, ప్రతి సామాన్య ప్రజలకు కూడా అందుబాటులోకి వైద్యం వచ్చింది. ప్రతి హాస్పిటల్ కూడా కార్పొరేట్ స్థాయిలో డెవలప్ చేసిర్రు మన తెలంగాణ ఆవిర్భావం తర్వాత. అది వరకు ఇప్పటికీ చాలా చేంజెస్ వచ్చినాయి మన మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో. ప్రతి స్టాఫ్, అది వరకు స్టాఫ్ ఉండకపోయేది, డాక్టర్లు ఉండకపోయేది, ఎవరు ఉండకపోయేది. ఇప్పుడు దాదాపు 99% స్టాఫ్ను రిక్రూట్ చేసిండ్రు. అన్ని హాస్పిటల్స్ మంచిగా నడుస్తున్నాయి. అదేవిధంగా మనది హుజురాబాద్ హాస్పిటల్ కూడా ఒకప్పుడు 30 బెడెడ్ ఉండి ఏం అరకొర వసతులతో ఉండేది. ఇప్పుడు 100 బెడెడ్ అప్గ్రేడ్ చేసి ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళను రిక్రూట్ చేసుకున్నారు. ఇప్పుడు ఇక్కడ సదుపాయాలు కూడా అన్ని కల్పించిండ్రు. మనకు డెలివరీలైనా, జనరల్ సర్జరీ, ఆర్థోపెడిక్ సర్జరీ, ఓపీలు అన్నీ కూడా చాలా డెవలప్ అయినాయి. అదేవిధంగా మన స్టాఫ్ కూడా అందరూ కూడా మంచిగా వర్క్ చేస్తున్నారు, మంచి పనులు చేస్తున్నారు. హాస్పిటల్ కూడా మంచి పేరు తీసుకొచ్చిండ్రు. అదేవిధంగా ఇప్పటికి కూడా ఇన్ ఫ్యూచర్లో కూడా హుజురాబాద్ స్టాఫ్ అందరూ టైంకు వచ్చేసి మంచి పనులు చేసి పబ్లిక్ అందుబాటులో ఉండి వాళ్ళతోటి మంచి బిహేవియర్గా ప్రవర్తించి మంచి పేరు తెచ్చుకోవాలి. అదేవిధంగా హుజురాబాద్ హాస్పిటల్ కూడా మంచి పేరు తేవాలని కోరుకుంటూ thank you.